తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ఇస్కాన్ టెంపుల్ నుంచి ప్రణవానంద ప్రభుజీ ఉన్నారు. వారు ముంబైలోని గోవర్ధన్ ఇకో విలేజ్ ఆశ్రమంలో సేవ చేస్తూ ఉంటారు. ప్రత్యేకంగా శ్రీకృష్ణ భగవాను గురించి, ఆయన లీలల గురించి, ఆయన మహత్యం గురించి ప్రవచనాలు ఇస్తూ ఉంటారు వివిధ మాధ్యమాల్లో. వారు ప్రస్తుతం సుమన్ టీవీలో ఉన్నారు. వారితో మాట్లాడదాం. ప్రభుజీ నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఎలా ఉన్నారు?
బాగున్నా అండి.
రథయాత్ర సమయం కాకుండా ఇంకా స్పెషల్ డేస్ ఉంటాయా స్వామి పూరిలో? అలా ప్రత్యేకమైన రోజులు?
ఓ పూరిలో ప్రతి నిత్యం కూడా ఎన్నో ఉత్సవాలు జరుగుతూ ఉంటాయన్నమాట.
ఆహా.
రథయాత్ర, దాంతోపాటు స్నాన పూర్ణిమ అని చేస్తారన్నమాట.
ఆ. మ్మ్హ్మ్.
స్నాన పూర్ణిమ జగన్నాథుడి యొక్క బర్త్డే అని అంటారు.
ఆహా.
అయితే ఆ స్నాన పూర్ణిమ రోజు ఏం చేస్తారు అంటే భగవంతుడికి ఎన్నో వందల కలశాలతో అభిషేకం చేస్తారు.
బా.
దాని తర్వాత భగవంతుడికి జ్వరం వస్తుంది.
హ్మ్.
ఎందుకంటే అన్ని స్నానం చల్లటి నీళ్ళతో స్నానం చేసేసరికి వాళ్ళకి జ్వరం వస్తుంది అని చెప్పి పదిహేను రోజులు దర్శనం ఉండదన్నమాట.
ఆ. ఆహా.
అనవసర కాలము అని అంటారు. దాంట్లో ఇప్పుడు చూడండి, ఇక్కడ విద్యాపతి అనే మంత్రి గురించి మనం తెలుసుకున్నాం కదా, వాళ్ళ యొక్క ప- పరంపర వాళ్ళందరూ కూడా భగవంతుడికి సేవ చేస్తూ ఉంటారు. విశ్వవసు అనే శబర జాతికి చెందిన వాళ్ళు కూడా భగవంతుడికి ఆలయంలో సేవ చేస్తూ ఉంటారనమాట.
మ్మ్హ్మ్.
ఎప్పుడైతే ఈ అనవసరం అనే సమయం వస్తుందో అక్కడ ఈ శబర జాతికి సంబంధించిన వాళ్ళందరూ కూడా జగన్నాథుడికి ఆ వన వన ఆ అరణ్యంలో దొరికే మూలికలతో మెడిసిన్స్ తయారు చేసి ఆయనకి ఇస్తూ ఉంటారనమాట.
హ్మ్. హ్మ్. హా, నయం అవడం కోసం.
అయితే అప్పటికి ఆ భగవంతుడికి జ్వరం వస్తుంది అని చెప్తారు. ఎన్నో అద్భుతమైన పదార్థాలను కలిపి స్వామికి ప్రతినిత్యం నివేదన చేస్తూ వాళ్ళు ఆ జ్వరాన్ని తగ్గిస్తూ ఉంటారనమాట. ఇది భగవంతుడు చేసే ఒక లీల, తన భక్తుల యొక్క సేవని బాగా స్వీకరించడానికి అనమాట. ఒక డాక్టర్కి చాలా డౌట్ వచ్చిందండి, నిజంగా జగన్నాథుడికి జ్వరం వస్తుందా, వీళ్ళు ఏం చెప్తున్నారు అని.
హ్మ్. ఆ.
అయితే ఆయన ఎప్పుడైతే ఇలా ఒక పండితుడు ముందు, ఆ పూజారి ముందు అన్నాడో ఆయనకు చాలా కోపం వచ్చేసింది అనమాట. చెయ్యి పట్టుకుని డాక్టర్ని డైరెక్ట్గా టెంపుల్లో ఎప్పటికీ దర్శనం ఉండదు ఆ పదిహేను రోజులు, అయినా సరే నన్ను పట్టుకొని తీసుకెళ్ళిపోయారు.
హ్మ్.
చెక్ చేయి మా జగన్నాథుడిని అని థర్మామీటర్ పెట్టంగానే థర్మామీటర్ టప్ అని పేలిపోయింది అనమాట అక్కడ.
అమ్మో. హా.
అప్పుడు వెంటనే డాక్టర్ సాష్టాంగ నమస్కారం చేసి జగన్నాథుడికి, అయ్యా నన్ను క్షమించండి, మీ పట్ల అపరాధం చేశాను అని ప్రార్థన చేసిన సంఘటన కూడా ఇటీవల జరిగిందనమాట.
అమ్మో. హ్మ్.
కాబట్టి జగన్నాథుడు భగవంతుడు ఆలయంలో ఉండే భగవంతుడైనా మన ఇంట్లో ఉండే స్వామి అయినా సరే సాక్షాత్తుగా భగవంతుడు, దాంట్లో ఎటువంటి డౌట్ కూడా లేదు.
హ్మ్. ప్రభుజీ, కృష్ణ భగవాన్ గురించి మాట్లాడుకునేటప్పుడు వారి వారసులు ఇప్పటికీ ఉన్నారా అని అంటారు. ఎందుకంటే శ్రీరాముని వారసులు అని చెప్పి ఈ మధ్యకాలంలో కొంతమందిని ఇలా చూపిస్తూ ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ తరతరాలుగా ఇలా వస్తూ ఉన్నారు, వీళ్ళంతా కూడా శ్రీరాముని వంశస్థులు అని చెప్పి. అలా శ్రీకృష్ణుని వంశస్థులు ఉన్నారా ఇప్పటికీ? ఉంటే ఎక్కడున్నారు? ఒకవేళ లేకపోతే ఎందుకు లేరు?
మనకి కృష్ణుడి గురించి పరిపూర్ణంగా తెలుసుకోవాలి అని అంటే మనం చదవాల్సిన పుస్తకం శ్రీమద్ భాగవతం.
హ్మ్.
శ్రీమద్ భాగవతంలో భగవంతుడి యొక్క అవతారం నుంచి భగవంతుడి యొక్క అవతార పరిసమాప్తి వరకు అంతా కూడా చక్కగా వివరించి ఉన్నారు శ్రీమద్ భాగవతంలో.
హుహు.
ఇటీవలే మేము భాగవతం గురించి ప్రస్తావన చేస్తూ ఉన్నామన్నమాట.
హ్మ్.
అందులో తొమ్మిదవ స్కందంలో చెప్తారు భగవంతుడి యొక్క చంద్రవంశం. రాముడు సూర్యవంశం, కృష్ణుడు చంద్రవంశం.
హ్మ్.
వాళ్ళందరి గురించి చెప్తూ ఉంటారు. కృష్ణుడు దాని తర్వాత వాళ్ళ యొక్క వంశాన్ని, దాని తర్వాత ద్వాదశ స్కందంలో కూడా ప్రస్తావన ఉంది కృష్ణుడు తర్వాత ఎవరెవరు ఉన్నారు అని.
హ్మ్.
కృష్ణుడి యొక్క వంశంలో మనకి చిట్ట చివరిగా కొన్ని వజ్రనాభుడు అనే ఒక మహారాజు గారి గురించి ప్రస్తావన ఉంటుంది.
హుహు.
ఆయన సాక్షాత్తుగా కృష్ణుడి లాంటి విగ్రహాలను తయారు చేయించి బృందావనంలో ప్రతిష్టాపన చేస్తారనమాట.
వచననాభుడు.
ఇప్పుడు మనం బృందావనం వెళ్తే అక్కడ చాలా మటుకు కృష్ణ విగ్రహాలన్నీ కూడా తన వంశంలో వచ్చిన వజ్రనాభుడు అనే మహారాజు గారు చేయించి అక్కడ ప్రతిష్టాపన చేశారు.
ఆహా! ఆహా!
శుకదేవ గోస్వామి భాగవతం చెప్తూ ఉన్నారు కదా, కృష్ణుడి యొక్క ఆ పరంపరనంతా కూడా చెప్తూ వజ్రనాభుడు తర్వాత కొన్ని పేర్లు చెప్పి దాంతో పరంపరను ఆపేస్తారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది ఏం చెప్తారు అని అంటే ఈ సూర్యవంశ చంద్రవంశానికి సంబంధించిన రాజులు తపస్సు చేస్తూ ఉంటారు ఎక్కడో, మళ్ళీ కృతయుగం వచ్చాక మళ్ళీ ఆ చంద్ర సూర్య వంశాలను ముందుకు తీసుకెళ్తారు అని కూడా చెప్తారు.
ఓహ్! ఆహా!
కానీ భాగవత ప్రస్తావన మాత్రం మనకి ఇప్పుడు మనం ఉన్న సమయం కలియుగంలో ఐదు వేల సంవత్సరాల్లో మనం ఉన్నాం అనమాట.
కొంతమంది.
ఇక్కడ
హ్మ్.
ఈ శుకదేవ గోస్వామి ప్రస్తావన చేసిన భాగవతం యొక్క పరంపర మనకంటే ముందు ఒక రెండు వేల సంవత్సరాల ముందే అయిపోయింది.
ఐదు వేలు. ఆహా!
దాని తర్వాత వాళ్ళు ఎక్కడున్నారు ఏంటి అనేది ప్రస్తావన భాగవతంలో లేదు.
ఓకే.
కాబట్టి కొంతమంది అంటారు వాళ్ళు తపస్సు చేస్తూ ఉన్నారు, మళ్ళీ కృతయుగం తర్వాత మళ్ళీ ఆ రెండు పరంపరలు ముందుకు తీసుకెళ్తారు అనే విషయాన్ని కూడా ప్రస్తావన చేస్తూ ఉంటారనమాట.
వస్తారని. హ్మ్.
కానీ నిజమైన వారసులు కృష్ణుడికి ఇప్పుడు ఉన్నారా అని అంటే ఉన్నారు.
హ్మ్.
ఎవరో తెలుసా అండి?
హ్మ్.
స్వామిని సేవించే వాళ్ళు, స్వామి భక్తి చేసేవాళ్ళు.
ఆహా! హ్మ్.
గోపికలందరూ కూడా భగవంతుడికి ప్రార్థన చేస్తూ తవ కథామృతం తప్త జీవనం కవిభిరీడితం కల్మషాపహం శ్రవణమంగళం శ్రీమదాతతం. వాళ్ళంటారు భగవంతుడి యొక్క కథలను, భగవంతుడి యొక్క వైభవాన్ని ఎవరైతే ప్రపంచంలో నలుమూలలా చెప్తూ ఉన్నారో వాళ్ళు కృష్ణుడికి అత్యంత దగ్గరైన వాళ్ళు అని చెప్తారనమాట.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎవరైతే ఆ భగవత్ తత్వాన్ని ఇప్పటికీ కూడా అర్థం చేసుకొని మనందరికీ అందిస్తున్నారో వాళ్ళు నిజమైన కృష్ణ వారసులు అన్నమాట.
హ్మ్.
రక్షతాం సర్వలోకస్య స్వజనస్య పరిరక్షిత అని భగవంతుడి గురించి చెప్తారు.
హ్మ్.
స్వజనస్య అని అంటే తనదైన వాళ్ళు ఎవరు అని అంటే తనని ఆశ్రయించే వాళ్ళు, తన భక్తి చేసేవాళ్ళు.
హ్మ్.
కాబట్టి ఇప్పటికీ కూడా కృష్ణుడి గురించి మనం తెలుసుకుంటున్నాం.
హ్మ్.
ఎవరి దగ్గర నుంచి తెలుసుకుంటున్నాం?
<chuckles>
అటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజంగా ఆ కృష్ణుడి యొక్క పరంపరకి చెందిన వాళ్ళే అన్నమాట.
వారి వారసులుగానే చూడాలంటారు. హ్మ్. చాలా చక్కగా వివరించారు గురుగారు. నమస్తే అండి.
హరే కృష్ణ.